Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. ఈహెచ్ఎస్, ఆరోగ్యశ్రీ, ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. రెండు వేల ఇరవై నాలుగులో కూటమి విజయానికి ఒక ముఖ్య కారణం, ముఖ్య రహస్యం ఉంది. అదేంటో పూర్తి వీడియోలో చూద్దాం. ఈవీఎం ట్యాంపరింగ్ అనుకున్నారా? కాదు. కూటమి కలవడం వల్ల విజయం వచ్చిందా? కాదు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో దాదాపు ఆరు వందల పైచిలుకు హామీలు ఇచ్చి హామీలు నెరవేర్చకపోవడంతో ప్రజలు కూటమిని నమ్మడం మానేశారు. అదే క్రమంలో రెండు వేల ఇరవై నాలుగులో కూటమి గెలిపించడానికి గల ముఖ్య కారణం చెప్తాను. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కోవిడ్ రెండు సంవ కోవిడ్ వీర విహంగం చేస్తూ ఉన్నప్పటికీ రెండు సంవత్సరాలు దాదాపు నూట ముప్పై సార్లు బటన్ నొక్కి ఐదు లక్షల కోట్ల రూపాయలు సామాన్య ప్రజలకు అమ్మఒడైతేనేమి, విద్యా దీవెనైతేనేమి, విద్యా వసతి అయితేనేమి, రైతు బంద్ అయితేనేమి, కార్మిక సోదరులకు ఆటోలకు పదివేలు అయితేనేమి, ఇటువంటి ఎన్నో పథకాలు, ఒక పథకం చెప్పుకునేదానికి లేదు. ఆరోగ్యశ్రీకి సకాలంలో బిల్లులు చెల్లించడం అయితేనేమి రెండు వేల పంతొమ్మిదిలో పూర్తి స్థాయిలో వైఎస్ జగన్ సక్సెస్ అయ్యాడు. అదే క్రమంలోనే అతను ఓడిపోవడానికి గల కారణం ఏంటంటే స్లోగన్. స్లోగన్ కరెక్ట్గా లేదు. స్లోగన్ ఇంపార్టెన్స్ అయింది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో. అదేంటంటే రెండు వేల పద్నాలుగులో జాబు రావాలంటే బాబు రావాలనే ఒక స్లోగన్ వచ్చింది. ఆ క్రమంలో ఆ స్లోగన్ పూర్తి స్థాయిలో వైరల్ అయింది. దాంతో నూట పదహైదు పైచిలుకు స్థానాలతో టీడీపీ గవర్నమెంట్ ఫామ్ చేయగలిగింది. అదే టైంలో వైఎస్ షర్మిల గారు కూడా బాయ్ బాయ్ బాబు అని చెప్పి కొన్ని స్లోగన్స్ ఇచ్చారు. ఆ మధురమైన స్వరం విని వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. దాని సంగతి పక్కన పెడితే చాలామంది పవన్ కళ్యాణ్ వారాహి యాత్ర చేయడం వల్ల, నారా లోకేష్ యువగళం చేయడం వల్ల, సంపదలు సృష్టిస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం వల్ల రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం భారీ మెజార్టీ గెలిచిందని చెప్పి అనుకుంటూ వస్తున్నారు. అది అవాస్తవం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఒక్కసారి మోసపోయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఓటేయడానికి ప్రజలంతా వివేకులేం కాదని చెప్పి అందరికీ తెలిసిన విషయం. మీరు ఎట్టా హామీలు అమలు చేయాలి చేయరు అనే విషయం అందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే పద్నాలుగు లక్షల యాభై వేల కోట్లు ఉండేటప్పుడే సూపర్ సిక్స్ పథకం ఇస్తామని చెప్పారు. ఇటీవల చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రెస్ మీట్లో తొమ్మిది లక్షల యాభై వేల కోట్లే ఉంది, అయినా ఆర్థిక పరిస్థితి బాగాలేదు, హామీలు ఇవ్వలేనని చెప్పి చేతులు ఎత్తేశారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో కూటమి నూట అరవై నాలుగు పైచిలుకు స్థానాలు సాధించడానికి గల ముఖ్య కారణం ఒకరిచ్చిన స్లోగన్. ఆ స్లోగన్ ఒకసారి వీడియోలో చూడండి, దాని తర్వాత అతని గురించి మనం పూర్తి స్థాయిలో వివరాలు తెలుసుకుందాం.
మళ్ళీ చెప్తున్నాను చూడండి, రాసి పెట్టుకోండి. మళ్ళీ పదిహేను వేలు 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 మీకు పద్దెనిమిది వేలు మీకు పద్దెనిమిది వేలు మీకు పద్దెనిమిది వేలు మీకు పద్దెనిమిది వేలు రాసి పెట్టుకోండి. ఇది ఇంక మళ్ళీ ఇంకొక అమ్మాయి వచ్చింది, ఈ అమ్మాయికి పదిహేను వేలు. మరి ఆశీర్వదించండి మీరు.
స్లోగన్ చూశారు కదా. స్లోగన్ చూసిన తర్వాత అతని పేరు డాక్టర్ రామానాయుడు, పాలకొల్లు ఎమ్మెల్యే. రెండు వేల పద్నాలుగు నుంచి పాలకొల్లులో రెండు వేల పద్నాలుగులో టీడీపీలో అరంగేట్రం చేసి అసెంబ్లీ అభ్యర్థిగా గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా గెలుపొందారు. అప్పుడు ప్రతిపక్ష ప్రతిపక్ష హోదాలో కూర్చున్నారు అప్పుడు అందరు కలిసి. ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారిని కంటికి రెప్పలాగా కాపాడుకొని వచ్చింది నిమ్మల రామానాయుడు గారే. నిమ్మల రామానాయుడు గారు ఎంతో చైతన్యవంతమైన వ్యక్తి, ఎంతో సహృదయుడు. కోవిడ్ టైంలో పాలకొల్లు నియోజకవర్గాన్ని ఎవరికి ఏ కష్టం రాకుండా చూసుకున్న వ్యక్తుల్లో ఒక టీడీపీ ఎమ్మెల్యేలో నిమ్మల రామానాయుడు గారు అని చెప్పి మనం చెప్పుకోవడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇదే క్రమంలోనే అతని మాట తీరు కానీ, అతని హుందాతనం కానీ, అతని నడవడిక కానీ పాలకొల్లు ప్రజలకేంటి ఆంధ్రప్రదేశ్లో మొత్తం నిమ్మల రామానాయుడు గారు తెలియని వ్యక్తులంటూ ఉండరు. కూటమి ప్రభుత్వం ఎట్టా రెండు వేల ఇరవై నాలుగులో హామీలు ఎన్ని గుప్పించినా కూడా ఇవ్వదనే ఒక అభిప్రాయంలో జనాలు ఉన్నప్పుడు నిమ్మల రామానాయుడు గారు ప్రతి గడప గడపకి వెళ్ళి పాలకొల్లు అయితేనేమి ఆ వీడియోస్ అన్నీ వైరల్ అయ్యాయి. స్టేట్ వైడ్ వైరల్ కావడానికి ఆ స్లోగనే మెయిన్ కూటమి భారీ మెజార్టీ సాధించడానికి కారణం. ఆ స్లోగన్ ఏంటంటే నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, అదే ఇప్పుడే ఈ పాప వచ్చింది నీకు కూడా పదహైదు వేలు. ఈ స్లోగన్ పూర్తి స్థాయిలో వైరల్ కావడంతో ఆంధ్రప్రదేశ్ ప్రజానికం రామానాయుడు గారు చెప్పారంటే దానికి ఏదో అర్థం ఉంది, ఖచ్చితంగా వీళ్ళు కూటమి సభ్యులు సూపర్ సిక్స్ పథకాన్ని అమలు చేయగలరనే ఉద్దేశంతో భారీ స్థాయిలో భారీ మెజార్టీ కూటమికి నూట అరవై నాలుగు సీట్లు కట్టపెట్టారు. ఈరోజు రామానాయుడు గారి మాట విని మహిళలైతేనేమి, పిల్లల తల్లిదండ్రులు తల్లులైతేనేమి, వీరు మొత్తం రామానాయుడు గారి మాటని ఓటు మొత్తం వైసీపీకి వెళ్లాల్సింది ఇటు ట్రావెల్ అయింది. ఎందుకంటే వైఎస్ జగన్ చెప్పుకొని వచ్చాడు, డెబ్బై వేల పైచిలుకు కోట్లు కట్టాలంటేనే అప్పటికప్పుడు ఇబ్బంది పడిపోతా ఉన్నాం, లక్ష డెబ్బై వేల కోట్ల రూపాయల హామీలు ఇచ్చాడు, ఎలా ఇది చేయగలడంటే చాలామంది మేధావిపరులు కూడా ఆలోచించారు. కానీ రామానాయుడు గారు ఇప్పుడు చెప్పారు, నీకు పదహైదు, నీకు పదహైదు, నీకు పదహైదు, నీకు పద్దెనిమిది, నీకు పద్దెనిమిది, నీకు పద్దెనిమిది, ఇప్పుడే పాప వచ్చింది, ఈ పాపకు పదహైదు వేలని పూర్తి స్థాయిలో మహిళలు రామానాయుడు గారిని విశ్వసించారు. ఇటీవల కూటమికి ఒక అలవాటైంది, ఏదంటే ఏదన్నా తప్పు జరిగితే క్షమాపణ చెప్పి చేసుకుని ఆడికి శనగలు తిన్నామా చేయగడుక్కున్నామా అనే టైపు. కానీ ఇప్పుడు ఇది ఇంత ఇది చాలా దురదృష్టకరమైన ఇదనమాట. ఏది సంక్షేమ పథకాలు ఆపేయడం, ఆర్థిక పరిస్థితి బాగాలేదు, సంక్షేమ పథకాలు ఆపేస్తాం, ఫస్ట్ అమరావతి రాజధానిని డెవలప్ చేసుకున్నాం. అమరావతి రాజధానితో ఇక్కడుండే గ్రామీణ వాసులకు ఏం పని ఉంటుంది? ఎవరో కొద్దిమంది పొలిటీషియన్స్కు, పారిశ్రామికవేత్తలకు వాళ్ళకి అమరావతిలో పని ఉంటుంది, సామాన్య ప్రజలకు ఏముండదు.